ఉషా గారు వస్తుంది. సరిపోయినాయి ఇద్దరికి ఇవ్వనా?
అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః రమిత్యేవ విభావయే భవానీం.
అందరికి వచ్చిందండి? అమ్మా మీకు వచ్చిందా?
ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్హేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనాం రజచుంబి కస్తూరికాం సమంతహసితేక్షణాం సచలచాపపాశాంకుశాం అశేషజనమోహినీం వనమాల్యభూషితాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం.
అమ్మా తీసుకో.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతాశ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
ఆ రూమ్లో కూడా
అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత కదంబ మంజరీ కృప్త కర్ణపూర మనోహర పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూ
శ్రీ నక్తారికరదచ్చద
శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి
కర్పూరవీటికామోద సమాకర్ష దిగంధర మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య సుముఖశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర
నాభ్యాలబాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధారా కాసమున్నేయ మధ్యమ స్తన భారత మధ్య పట్టబంధ.